ఈరోజు మెంతిపప్పు రాగి సంగటి రాయలసీమ స్పెషల్. మెంతిపప్పు కోసం ముందుగా మెంతాకుని బాగా కట్ చేసి వేడి నీళ్ళల్లో క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మెంతాకు 2-3 టైమ్స్ మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి ఆకుని. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు 1 కప్పు, 3 టమాటాలు బాగా ఎర్రగా ఉన్నవి తీసుకోవాలి. గ్రీన్ చిల్లీ కారం మీరు ఎంత తింటారో దానికి సరిపడా తీసుకోవాలి. బాగా క్లీన్ చేసి అందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతాకుని వేసుకోవాలి. తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు పులుపుని తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3-4 విజిల్లు వచ్చే వరకు ఉడికించి కుక్కర్ని ఓపెన్ చేసి పప్పుని మొత్తం మెత్తగా స్మాష్ చేయాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది, దాన్ని పక్కన గ్లాస్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలో కొంచెం పసుపు, కల్లుప్పు కొంచెం వేసుకొని ఎక్స్ట్రా వాటర్ని గ్లాస్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తిరువాత పెట్టుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. పప్పునంతా స్మాష్ చేసేసుకోవాలి మెత్తగా, అన్నీ మెదిగిపోయేంత వరకు పప్పు గుత్తి తీసుకొని తిరగబాత కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని తిరువాతకి ఆయిల్ వేసేసి అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, చనాదాల్, ఎండుమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డలు అన్నీ త్వర త్వరగా వేసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా కలిపెట్టేసేయాలి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత వేసుకోవచ్చు. మనం మొత్తం స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసి కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువ తక్కువ టెస్ట్ చేసి మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మనం ముందు వాటర్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి కలిపేసేయాలి. ఒక 2-3 మినిట్స్కి మెంతిపప్పు రెడీ అవుతుంది. పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రాగి సంగటికి ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ రైస్ వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి 3-4 టైమ్స్ వరకు. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాస్ నుంచి 4 గ్లాస్ వరకు వాటర్ పడుతుంది. వేసేసి 3 to 4 glass water వేసేసి కొంచెం కొంచెం సేపు నానబెట్టేసి పక్కన పెట్టాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయితే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. కుక్కర్ని 3 నుంచి 4 విజిల్ వరకు రానివ్వాలి. మెత్తగా ఉడికేస్తుంది రైస్. తీసేసిన వెంటనే బాగా వేడిగా ఉన్నప్పుడే రాగి పిండిని ఇందులో వేసుకోవాలి. రాగి పిండి సరిపడా వేసుకోవాలి, మీరు ఎంత తింటారో దాన్ని చూసుకొని. మొత్తం రాగి పిండి మొత్తం రైస్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. కలిపేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఒక చిన్న రౌండ్గా ఉన్న బౌల్ తీసుకొని దాన్ని ఇలా రౌండ్గా చేసుకోవాలి. అంతే, రాగి సంగటి రెడీ. దీన్ని మెంతి కూర పప్పుతో కలిపి తింటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching my video.